నమస్తే, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై. కొన్ని రోజులుగా జరుగుతున్న వివాదం మీ అందరికీ తెలిసిందే. కృష్ణ భగవాన్ రూపంలో ఎన్టీఆర్ గారి విగ్రహాల వివాదం. దీనికోసం చాలా గట్టిగా పోరాటం చేస్తున్నాం. ఇంతకుముందు కూడా స్టే తీసుకొచ్చింది మీకు తెలుసు ఖమ్మం విషయంలో. ఇప్పుడు కూడా పెట్టిన విగ్రహాలు తీయించి మా దగ్గర రా అనే వాళ్ళ కోసమే, వాళ్ళు రెచ్చగొట్టడం వల్లనే మేము ఆంధ్ర తెలంగాణలో ఉన్న విగ్రహాల కోసం పోరాటం మొదలుపెట్టాం. బోడే రామచంద్ర యాదవ్ తమ్ముడు, నేను కానీ ఇంకొంతమంది మాకు సపోర్ట్గా వస్తున్న వాళ్ళు కానీ కానీ మాకు కొంచెం పేరుండడం వల్ల మా ఇద్దరిని చాలా నీచంగా బూతులు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది, నేను అన్యమతస్తులతో పోరాటం చేయట్లేదు, హిందువులతోనే చేస్తున్నాను. కృష్ణుడు మా కులానికే అని ఎప్పుడూ అనలేదండి మేము. కృష్ణం వందే జగద్గురు అన్నాం. కృష్ణుడు యదువంశీయులకి చాలా కులదైవంగా పూజ పూజిస్తాం. అలాగే నేను హిందుత్వవాదిని, నాకు అందరు దేవుళ్ళు సమానమే. నేను ప్రతి దగ్గర కూడా వెళ్ళి పోరాటం చేస్తుంటాను. ఇంకా చెప్పాలంటే ఎగ్జాంపుల్, మాతంగి అమ్మవారు మాదిగుల ఇంటి ఆడపడుచుగా చెప్తూ ఉంటారు. ఆ సోదరుల కోసం మాతంగి అమ్మవారిని కొలుస్తాం. మాకు జంగమదేవర మావాడు అని చెప్పుకునే జంగమయ్య భక్తులు, జంగం బుడగ జంగాలు చాలా మంది ఉన్నారు, లింగాయతులు. వీళ్ళందరూ కూడా శివయ్యని కొలుస్తూ ఉంటారు. మేము శివుని కొలుస్తాం, మా ఇంటివాడు అని వాళ్ళు చెప్పలేదు, మేము చెప్పలేదు. అలాగే రాముణ్ణి, కృష్ణుణ్ణి ఎవరికి మేము అంటగట్టలేదండి. కానీ మా మీద బురద జల్లడానికి ఒక కులానికి ఆపాదిస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నేను నేను హిందుత్వాది అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకొక విషయం, టీడీపీలో ఉన్న సోషల్ మీడియా ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చాలా నీచంగా మాట్లాడుతూ ఒక ఆడపిల్లని ఘోరంగా నీ సినిమాలో క్యారెక్టర్స్ ఏంటి, అవేంటి, ఇవేంటి అని మళ్ళీ మాట్లాడుతున్నారు. ఒక హిందుత్వవాదిగా మీ అక్క చెల్లితో ఇలాగే మాట్లాడతారా అని అడుగుతున్నా. నాకు బాధ అనిపించి నేను బాధపడడానికి నాకు కూడా ఎంతో పెయిన్ అనిపిస్తుంది. కానీ చాలా తిట్లు తిట్టేవాళ్ళు ఉంటారు, పొగిడేవాళ్ళు ఉంటారు. ఒక ఉద్యమం తీసుకున్న తర్వాత అవన్నిటికీ కుంగిపోయాం అనుకోండి, మనం ముందుకెళ్ళలేం. కాబట్టి నేను నా ప్రయత్నం చేస్తున్నాను. ఒక ఆయన అయితే చాలా, అతని పేరు ఏదో కళ్యాణ్ సిపి అంట. అసలు ఫేస్బుక్లో ఏం తేలదు, డైరెక్ట్గా వచ్చి తేల్చుకుందాం, డిబేట్కి రండి మీరు. మీ తమ్ముడు బోడి రామచంద్ర యాదవ్ అంట, ఇది నోరు అదుపులో పెట్టుకోండి, బోడే రామచంద్ర యాదవ్. తెలుగుదేశం ఏదైతే సోషల్ మీడియా కార్యకర్తలు ఉన్నారో తెలుగుదేశం పార్టీ వీళ్ళపైన తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా నీచంగా ట్రోల్ చేస్తున్నారు. అలయన్స్లో ఉన్నాం మేము కూడా, మేము మిమ్మల్ని గౌరవిస్తున్నాం. నేను బీజేపీ పార్టీలో ఉన్నాను తెలంగాణలో. నేను పార్టీలకి ఎవరికి నేను అంటగట్టట్లేదు. ఎవరైతే ఇట్లా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ చాలా నీచంగా మాట్లాడుతున్నారు. అవన్నీ నా దగ్గర స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. అలాగే బోడి రామచంద్ర యాదవ్ గారు వెళ్ళి పోరాటం చేస్తే తప్పేంటి?
డిబేట్లో క్లారిటీ ఇస్తారట. ఏం క్లా కావాలని శ్రీకృష్ణ రూపంలో ఎందుకు వద్దంటున్నారు, ఎందుకు వద్దంటున్నారని రేపు నేను లైవ్ పెడతానండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం చాలా కష్టం. ఎందుకు వద్దంటున్నాం ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం, చాలా కారణాలు చాలా పాయింట్లలో చెప్పాను, అయినా లేదు. తర్వాత డిబేట్లో మాత్రం భగవద్గీతలో కృష్ణుడు బోధించినట్టుగా మాత్రమే జరగాలి. భగవద్గీత బోధన ప్రకారం మేము కృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ విగ్రహం ఉండొచ్చని ప్రూవ్ చేస్తారంట. మేము కూడా ప్రూవ్ చేయగలమండి. కృష్ణ విగ్రహాలు ఉండొచ్చు, కానీ మానవుల రూపంలో ఉండాలనేసి ఎక్కడ లేదు. సరే ఉందని మీరు చెప్తున్నారు, అది ప్రూవ్ చేస్తారంటే మేము వస్తాం. పండితులు కూడా ఉండాలి దీనికి, ముందే చెప్తున్నా. అలాగే యాదవ్ సోదరులు, నేను మా తమ్ముడు బోడే రామచంద్ర యాదవ్ గారు కులాన్ని వాడుకొని ఎదుగుతున్నామంట. ఇంతవరకు నేను కులం పేరు పెట్టుకుని ఎక్కడ ఎదగలేదు, కులం పేరు చెప్పుకొని ఎక్కడ ఏ పోస్టులు తెచ్చుకోలేదు, కులం పేరు చెప్పుకొని ఎక్కడ కూడా నేను ఇంతవరకు సినిమాల్లో కానీ ఎక్కడ కానీ, ఇంకా చెప్పాలంటే కులం పేరు చెప్తే చాలా చాలా అవకాశాలు కూడా పోతాయి. అయినా నేను కులం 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 అని చెప్పేసి నేను ఎప్పుడు ఎదిగినట్టుగాని ఏ కులస్తులు చెప్పినా మా కులస్తులు నా నా నేను ఒప్పుకుంటాను. అలాగే రామచంద్ర యాదవ్ గారు, రామచంద్ర యాదవ్ గారు కాబట్టి పెట్టుకున్నారు ఆయన పేరు, తప్పేంటి? నేను కళ్యాణి యాదవ్ అని చెప్తాను, ఎందుకంటే నేను యాదవ్ వంశాలు పుట్టాను. కులాన్ని చెప్పుకోకపోతే నా తల్లిదండ్రులకు విలువ ఇవ్వనట్టు. అలా అని చెప్పి కుల పరియోజన అని ప్రతి పార్టీలోనూ ఉంటుంది. కులాన్ని బట్టేగా ఓట్లు గణన కూడా జరుగుతుంది, కులగణన చేస్తున్నారు కదా. మరి అవన్నీ ఉన్నప్పుడు ఇది ఎందుకు చేయకూడదు? కానీ మేము దేవుణ్ణి ఆపాదించలేదనే చెప్తున్నాను. ఏదో హిందుత్వం గురించి మాట్లాడుతున్నావు కదా అక్కాయ్, హిందూ స్త్రీలు ఎలా ఉండాలో అలా చూపించు, నీ క్యారెక్టర్స్ ఏంటంటున్నారు. నేను హిందూ స్త్రీలాగా బొట్టు కట్టు, ఇదిగో నా గాజులు పువ్వులు ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నీ నేను పెట్టుకునే ఉన్నానండి. నేను నేను సంప్రదాయబద్ధంగా ఉన్నాను లేదో నాకు తెలుసు, నేను ఎలా ఉన్నాను నాకు తెలుసు. నేను ఎప్పుడు సినిమాల్లో వేషాలు వేసాను కదా, ఆ సినిమాల్లో వేషాలు అలాగైతే ఎన్టీఆర్ గారు ఎన్నో వేషాలు వేశారు, అవి ఎందుకు పెట్టుకోరని అడిగినందుకే కదా ఈ వివాదం అంతా. నా సినిమాలో వేషాలు ఎందుకు, పేకాటాడో పేకాటాడో అని మాట్లాడే వాళ్ళకి అది నా వ్యక్తిగతం. ఏమైనా తప్పుంటే నా మీద కేసులు పెట్టుకోండి, నాకు కోర్టు ఏమైనా శిక్ష విధిస్తే అది విధిస్తుంది. నా వ్యక్తిగతంగా నా ఇంట్లో నేను ఆడుకోవచ్చు, అందరూ ఇళ్లలో అంటారు నువ్వు తాగావు, నేను తాగుతాను, నేను పిచ్చి పిచ్చిగా చిందులేశానని ఎవరైనా ప్రూవ్ చేస్తే నాకు అలవాటు ఉందని నేను గుండు కొట్టించుకొని తిరుగుతా పబ్లిక్గా. నాకు అలవాటు లేని వాటిని నాకు ఆపాదించి చాలా నీచంగా నన్ను ట్రోల్ చేస్తూ చాలా చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు. ఇది నేను చాలా బాధపడుతున్న విషయం. మీరు సోషల్ మీడియా వాళ్ళకి మీరు చెప్పండి, ఇలాంటి మాటల వల్ల.